సూర్యాపేట పట్టణంలోని స్థానిక ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో సూర్యాపేట పట్టణ బీఆర్ఎస్ పార్టీ మరియు సూర్యాపేట మున్సిపల్ కార్యాలయంలో ప్రభుత్వ అధికారుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రొఫెసర్ ఆచార్య తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారులు కీర్తిశేషులు జయశంకర్ గారి జయంతి కార్యక్రమానికి హాజరైన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి పెరుమాళ్ళ అన్నపూర్ణ శ్రీనివాస్తో పాటు మున్సిపల్ కమిషనర్ బి శ్రీనివాస్, తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ కార్యదర్శి వై వెంకటేశ్వర్లు, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ నిమ్మల శ్రీనివాస్ గౌడ్, ఆఫీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి జయంతి సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే గారు మరియు మాజీ మంత్రివర్యులు గుంటకండ్ల జగదీష్ అన్న సారథ్యంలో వారి ఆదేశాల మేరకు కూడా క్యాంప్ ఆఫీస్లో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జయంతి కార్యక్రమాన్ని జరపడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర కార్యదర్శి వైవి గారికి, మరి అదేవిధంగా జిల్లా గ్రంథాలయ సంస్థల మాజీ చైర్మన్ నిమ్మల సీనన్న గారికి, మరియు ఎంపీపీ భిక్షమన్న గారికి, మరియు తెలంగాణ పోరాట యోధుడిగా పనిచేసి తెలంగాణ ఉద్యమం ముఖ్యంగా అని భావించిన ఎక్స్ప్లోర్ లీడర్ లవకుశ గారికి, మరి అదేవిధంగా బైరంకన్న గారికి, మరియు బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి తమ్ముడు బాలశైలు గారికి, మరియు బైరంకన్న గారికి, మరి అదేవిధంగా ఇక్కడికి వచ్చిన అందరికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, విద్యార్థి దశ నుంచి కూడా తెలంగాణ ఉద్యమమే ఊపిరిగా చేసుకొని బతికిన వ్యక్తి జయశంకర్ సార్ గారు. ఎన్నో ఉద్యమాల ద్వారా గల్లీ నుంచి ఢిల్లీ దాకా తీసుకెళ్ళిన గొప్ప పోరాట యోధుడు జయశంకర్ సార్ గారు. అదేవిధంగా కూడా ఎన్నో ఉద్యమాలు, ముల్కీ ఉద్యమం కానివ్వండి, ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ ఉద్యమంలో కానివ్వండి, ఉవ్వెత్తున తెలంగాణ పోరాట యోధుడిగా తెలంగాణ ప్రజల్లో ఊపిరి నింపిన జయశంకర్ సార్ గారు వారు తెలంగాణ రాష్ట్రాన్ని చూడముందుకే కన్మూయడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే తెలంగాణ